ఇనుమూరు గ్రామంలో గత నాలుగు రోజుల క్రితం గిరిజనులు తరతరాలుగా సాగు చేస్తున్నటువంటి భూముల్ని వన్ ఆఫ్ సెవెంటీ చట్టానికి విరుద్ధంగా, రెండు వేల ఐదు అటవీ హక్కుల చట్టానికి విరుద్ధంగా గిరిజనులకు అండగా నిలవాల్సినటువంటి ఎంఆర్ఓ గారు, వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని కాపాడాల్సినటువంటి ఎస్ఐ గారు, వాళ్ళిద్దరూ కొంతమంది అరాచక మూకల్ని తీసుకెళ్లి పంటను ధ్వంసం చేసి అడ్డొచ్చినటువంటి గిరిజనుల్ని, మహిళలను చూడకుండా చీరలు లాగించి ఒక గిరిజన యువకుని తలబగొట్టినటువంటి దుర్మార్గమైన చర్య రాష్ట్రంలో బహుశా ఈ బుట్టాయిగూడెం మండలంలో జరిగింది. అంతేకాకుండా వాళ్ళ భూముల రక్షణ కోసం మా భూములు ధ్వంసం చేయొద్దండి, మా భూములు కాపాడండి, మా పంటను రక్షించండి అని ప్రాధేయపడి ఏడుస్తూ బతిమలాడినటువంటి గిరిజనుల పైన రాష్ట్ర చరిత్రలో గిరిజనుల మీద ఎనిమిది సెక్షన్లు పెట్టినటువంటి కేసు ఇప్పుడే చూస్తున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ఎమ్మెల్యే, మీకు సిగ్గు ఎగ్గు ఏమన్నా ఉందా? గిరిజనుల మీద అట attempt murder case three fifty one, three twenty eight, three twenty four, read with thirty four, ఇన్ని సెక్షన్లు బహుశా గంజాయి గంజాయి స్మగ్లర్లు కానీ, మర్డర్ కేసు చేసినటువంటి వాళ్ళు కానీ, ఈ మధ్య పెంచులై మీద చంపినటువంటి దుర్గూండాల మీద కూడా ఇన్ని సెక్షన్లు ప్రయోగించలేదే. చంద్రబాబు నాయుడు గారు గిరిజనులు మిమ్మల్ని గెలిపించినందుక, పవన్ కళ్యాణ్ గారు మీకు ఓట్లేసినందుక ఇదే పద్ధతిలో మీరు ఉంటే కబడ్దార్. అదేవిధంగా ఎస్ఐ గారు మీకు సెక్షన్ల గురించి తెలుసు, చట్టం గురించి తెలుసు. ఎంఆర్ఓ గారు మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈ చట్టాన్ని రక్షిస్తామని ప్రమాణం చేసి వచ్చారే. గిరిజనుల మీద ఇన్ని సెక్షన్లు పెట్టి అందులో ఏ అన్యం పుణ్యం ఎరగని అక్కడున్నటువంటి తెల్లం రామకృష్ణ ఆ సీన్లో లేడు, అక్కడ లేడు, ఆ భూములో దున్నేటప్పుడు లేడు. కానీ ఎక్కడో ఉన్నటువంటి గిరిజన సంఘం జిల్లా అధ్యక్షుని మీద హత్యా ప్రయత్నం కేసు పెట్టడం ఇది న్యాయమా? చాలా దుర్మార్గమైంది, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ప్రకారంగా, రెండు వేల ఐదు అటవికల చట్టం ప్రకారంగా డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఎవరైనా గిరిజనేతర భూస్వాములు సాగులో ఉన్నట్లు వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే అప్పుడు రెండు వేల ఐదు చట్టం ప్రకారంగా ఏమన్నా వాళ్ళు కన్సిడర్ చేయొచ్చు. కానీ అది ఎప్పుడో సోయబ్ గంగులని డెబ్బై ఎనభై ఏళ్లుగా గిరిజనుల చేతిలో ఉన్నటువంటి భూమిని మూడు తరాలుగా వాళ్ళు సాగు చేసుకుంటుంటే నానేత గిరిజనులకి, భూస్వాములకి, ఈ ఊరు కాదు, ఈ ప్రాంతం కాదు, అటువంటి వాళ్ళు ఎక్కడో బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళ అప్పర్ కులస్తులకి, అగ్రవర్ణాలకి పోలీసులు, ఎంఆర్ఓల రక్షణ ఇవ్వడం అనేది సిగ్గుమాలిన చర్య. వాళ్ళ తల దించుకోవాలి. అందుకోసమే ఇప్పటికైనా మీరు ఆ గిరిజనులకు రక్షణ కల్పించాలి, ఆ భూములకి ఇవ్వాలి. అదే కాకుండా ఈ బుట్టాయిగూడెం మండలంలో ఇరిగేషన్ సౌకర్యం వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టు వస్తుంటే ఎక్కడో ఉన్నటువంటి గిరిజనేతరులతో వచ్చి మండలంలో కబ్జాలు చేస్తున్నారు, ఈ నాలుగు మండలాల్లో చేస్తున్నారు. దురదృష్టం ఏమంటే గిరిజనుల కోసం ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే ఎక్కడున్నారో తెలీదు. గిరిజనులకు ఇంత ద్రోహం చేస్తుంటే ఏం తెలియదు. అలాంటి నాయకులు ఎన్నుకున్నందుకు ప్రజలు సిగ్గుపడాలి. అందుకోసమే మీరు ఇదే పద్ధతిలో ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తాం. మొన్ననే గవర్నర్ గారిని కలిశాం, వీళ్ళ సంగతి చెప్పాం. గవర్నర్ గారు వెంటనే చర్య తీసుకుంటామని హామీ ఇచ్చారు. అందుకోసమే మీరు చర్యకు గురై, గతంలో ఎంఆర్ఓ గుంటూరు ఎంఆర్ఓకి ఏం జరిగిందో మీకు తెలుసు. ఆయన ప్రమోషన్ వచ్చిన తర్వాత కూడా మళ్ళా విఆర్ఏ అయ్యాడు. ఎంఆర్ఓ ఆ దృష్టికి తేవద్దు. ఆర్డీఓ గారు ఈరోజు మేము వస్తున్నామని తెలిసి ఎందుకు ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. ఆ తల్లి రోజు ఈ రకంగా పనిచేసింటే ఈ ప్రాంతంలో ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఈ రోజే గ్రీవెన్స్ రోజే బయటకు వెళ్ళారు. అందుకోసం వాళ్ళు అనుకుంటారేమో.